The Grand Canyon of India, అదే మన గండికోట. ఇది వచ్చేసి మనకు వైఎస్ఆర్ డిస్టిక్ జమ్మలమడుగు టౌన్కి ఫోర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే లొకేటెడ్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఎర్రమల కొండల మధ్యలో ప్రవహించే పెన్నా రివర్ ఒడ్డున ఈ గండికోట అయితే లొకేటెడ్ అయి ఉంది. సో ఈ రోజు వచ్చేసి మన ఈ హిస్టారికల్ ప్లేస్ అయిన గండికోటను ఎక్స్ప్లోర్ చేద్దాం, పదండి. Finally we are entered into Gandikota fort guys. చూసి మీరు కనుక ఈ గండికోట ట్రిప్కి రావాలనుకుంటే పర్ఫెక్ట్ ప్లానర్స్ ట్రావెల్ కంపెనీ వాళ్ళైతే స్పాన్సర్ చేశారు నాకైతే. సో వాళ్ళైతే ఎవ్రీ Weekend ప్యాకేజ్ అయితే పంపిస్తుంటారు. కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ కంపెనీ యొక్క వాట్సాప్ లింక్ అయితే పెడతాను. సో ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, వాళ్ళు పీడిఎఫ్ ఫైల్ పంపిస్తారు ఈ ట్రిప్కి సంబంధించినది మొత్తం. సో వెళ్ళైతే చూసి నచ్చితే మీ ఫ్రెండ్స్తో కలిసి వచ్చి చూడండి. ఓకే, చూసారుగా ఎంత పెద్ద గోడ ఉంది స్టార్టింగ్లో. ఓన్లీ ఇది జస్ట్ సున్నం రాయితో మాత్రమే కట్టినట్టు చూడండి, బట్ స్టిల్ స్ట్రాంగ్గా ఉంది. ఫోర్ట్ వేస్తే ఎంట్రన్స్ ముప్పై రెండు అడుగుల ఎత్తు ఉంది. పైన వచ్చేసి మళ్ళీ పదమూడు అడుగుల వెడల్పు ఉంది. ఎందుకంటే పైన మళ్ళీ రాజ సైనికులు తిరగడానికి, అంటే పహారా కాయడానికి, అండ్ మధ్యలో హోల్స్ ఉన్నాయి కదా, సో అది అటాక్ చేయడానికి గన్స్ కానీ అలాంటివి పెట్టి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ గండికోటది. ఇందులో ఫోర్ మెయిన్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. అండ్ ఎవ్రీ Weekend వచ్చేసి కూడా మనకి సన్సెట్ ఫ్లవర్స్ కూడా వన్ ఆఫ్ బెస్ట్ స్పాట్స్ అయితే ఉన్నాయి ఇందులో. సో లోపలికి వెళ్ళి అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. చూస్తారు కదా, ఇది ఓన్లీ చెక్కతో చేసిండ్రు. చెక్కతో చేసి దానిపైన మళ్ళీ ఇది స్టీల్ పెట్టిండ్రు. లోపల మొత్తం చెక్క, దానిపైన మళ్ళీ స్టీల్. అంటే లైక్ ఏంటంటే అప్పుడు వేరే వాళ్ళు అవుట్ సైడ్ ఉండి ఏమైనా అటాక్ చేసినా సరే ఇది సపోర్ట్గా ఉంటుండే. సో ఇవి మళ్ళీ హోల్స్ చూసారు కదా, మళ్ళీ అడ్డం ఒక కట్టె కూడా పెట్టేవాళ్ళు. ఎందుకంటే ఇన్ కేస్ అది అటాక్ చేసినప్పుడు అవి డోర్స్ ఇటు పడ్డాయి అనుకో, ఈ కట్టె అడ్డడం వల్ల అది ఇక్కడనే పడిపోతుంది, అది కంప్లీట్గా ఓపెన్ కూడా అవ్వడానికి ఉండదు. సో అది సేఫ్టీ పరంగా పెట్టేశారు. ఈ కోట లోపలికి అయితే అంత శత్రువులు అయితే అంత ఈజీగా అయితే ఎంటర్ అయితే అవ్వలేరు, ఎందుకంటే చాలా గజిబిజిగా ఉంటుంది ఎంట్రన్సే. నా వాళ్ళు అక్కడి నుండి బయట నుండి లోపలికి ఎంట్రన్స్ అయ్యేంత వరకు లోపల ఉన్న వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోయేవాళ్ళు. సో చూస్తున్నారు కదా, అలా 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 తిరుగుతూ వెళ్తున్నాం అంతే. సో మళ్ళీ ఇక్కడ ఇంకోటి సేమ్ అలా వెళ్ళి లోపలికి వెళ్ళాలి. సో ఇది ఎంట్రన్స్ అనమాట గండికోట లోపలికి. సో మనం ముందు ఉంది కదా చోటా చార్మినార్ అని అంటారు. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి లోపల ప్లేసెస్. సో చూపిస్తాను వన్ బై వన్. మనం గండికోటలోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అట్రాక్షన్ వచ్చేసి చార్మినార్.
ఇదే ఎంట్రన్స్లో మనకు ఫస్ట్ విజిటింగ్ ప్లేస్ అయితే. సో ఇది చూసుకొని మళ్ళీ లోపలికి అయితే వెళ్ళాలి. ఇలా చాలానే లోపల ప్లేసెస్ అయితే let's explore one by one. Second attraction వచ్చేసి జైలు, ఇది బందీఖానా. సో లోపలికి వెళ్ళైతే చూసి వద్దాం. ఎంట్రన్స్ ఉందో లేదో తెలియదు, బట్ సరే వెళ్దాం పదండి. జైలు మన ముందు ఇప్పుడు ఉంది కదా, దీన్ని జైలు అని అంటారు. అప్పట్లో ఎంత పెద్ద ఉందిరా బాబు, మీకు వీడియోలో అంత చిన్నగా కనిపిస్తుంది కానీ లిటరల్లీ గైస్ నేను దీని ముందు నిలబడితే ఎలా ఉన్నా తెలుసా, బచ్చగానిలా ఉన్నా ఇంత చాలా పెద్దగా ఉంది. ఇక్కడ సజ్జద్ కానీ అప్పుడు వేసిండ్రు తెలుసా లోపల. ఏమంటావురా సజ్జు?
అప్పుడు మా తాతని మా తాతది
మీ తాతనే వేసిండ్రా?
ఉండే.
కానీ డ్యామేజ్ అయిందిరా అప్పటికి ఇప్పటికి చాలా డ్యామేజ్ అయింది. బట్ బ్యాడ్ స్మెల్ మొత్తం గబ్బిలదే ఉందిరా, గబ్బిలదే ఉంది మొత్తం స్మెల్ అంతా. ఏదో తోట ఉన్నట్టుంది నిమ్మకాయలదా. ఓ ఇది జైలు అన్నమాట. పద ఇంకా లోపల ఇంకా ఉన్నాయి చాలా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. చార్మినార్ ఇందాక చూసింది, ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం పదండి. ఈ బావిలో అప్పటి నుండి ఇప్పటివరకు ఎప్పుడైనా సరే బావిలో నీళ్ళే ఉంటాయంట.
ఏ బాయిలైనా అంతే. ఈ బాయ్ ఏం కొత్త కదా. నువ్వు ఏం చెప్తున్నావు అనుకుంటా.
వాడు ఎంత ఇంట్రెస్టింగ్ వింటున్నారా నేను చెప్తుంటే. ఇదిగోండి ఇప్పుడు మన ముందున్నదే శ్రీ మాధవరాయ స్వామి టెంపుల్. ఈ మూవీ చాలా మూవీస్లలో అయితే ఈ టెంపుల్ యొక్క లొకేషన్ అయితే ఉంది. చాలా మూవీస్ షూటింగ్స్ అయితే జరిగినాయి ఈ ప్లేస్లో. సో ఎవరైనా గెస్ చేస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎంతమంది ఏ ఏ మూవీస్లో ఈ టెంపుల్ లొకేషన్ చూసారో.
సో గైస్ ఫస్ట్ మనం కాసేపు గండికోట హిస్టరీ గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి మనకి చాళుక్యులు తెలుసు కదా, సో వాళ్ళైతే పరిపాలించారు. దాని తర్వాత వచ్చేసి విజయనగర సామ్రాజ్యం వాళ్ళు పరిపాలించారు. దాని తర్వాత మళ్ళీ శ్రీకృష్ణ దేవరాయల వారి I mean వాళ్ళు పరిపాలించారు. సో వాళ్ళ ఆధీనంలో ఉన్నప్పుడే ఇలాంటి టెంపుల్స్ అని ఇవన్నీ అయితే కట్టడం అయితే జరిగింది. But still fifty percent demolished అయిపోయినా సరే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి చూడడానికి. సో ఈ మూవీ చాలా మూవీస్లలో అయితే మనం ఈ టెంపుల్ అయితే లొకేషన్స్ని అయితే చూసే ఉండొచ్చు. ఇది టెంపుల్. సో ఏమైనా ఇప్పుడు కనబడుతుంది కదా, ఇక్కడ మన హింగ్లాజ్ దేవి గుడి అని చెప్పి చూపించారు మనకు సాహసం మూవీలో. ఇక్కడ ఈ ఏరియా ఉందా, ఈ ఏరియాలోనేమో మనకి బావి ఉండి ఉండే, లైక్ ఎడిటింగ్లో వాళ్ళు పెట్టారు. బావి పెట్టి లైక్ ఆయన నిధి కోసం కిందికి వెళ్తాడు కదా నడుచుకుంటూ, అది వచ్చేసి ప్లేస్ ఇదే. ఈ ఏరియాలోనైతే సెటప్ అయితే చేశారు. అండ్ ఒకసారి మొత్తం కంప్లీట్ అయితే రౌండ్ అయితే తిరిగి అయితే వచ్చేసి చూద్దాం. సో సాహసం మూవీలో వన్ ఆఫ్ మెయిన్ ఒక సీన్ అయితే ఇక్కడైతే చూసే ఉంటాం. సో తను హింగ్లాజ్ దేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒక శిలాశాసనం అయితే చూస్తాడు కదా. సో వాళ్ళ తాతగారి పేరు వజ్రాల వ్యాపారి అని చెప్పి తెలుసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ ఒక శిలాశాసనం అయితే చూస్తాడు ఈ ప్లేస్లో. ఇక్కడ చూశాక సో ఇక్కడే మనకి ఇక్కడ సాహెబులు అంటే బాబాలు వాళ్ళు ఇక్కడనే కూర్చుని ఉంటారు. ఆ సీన్ అయితే ఇక్కడైతే తీశారు. అండ్ సా నేను పర్టికులర్గా సాహసం మూవీ అని ఎందుకు చెప్తున్నా అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా సాహసం మూవీ అయితే చూసే ఉంటారు. సో అందుకే మీకు గుర్తు వస్తుంది అని చెప్పి ఈ ఆ మూవీ చెప్తూ మీకైతే ఒక ఐడియా అయితే ఇస్తున్నాను. సో చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ ఉందో ఒకసారి అది. కానీ కొంచెం డిమాలిష్డ్ అయితే అయిపోయింది, ఇంకా కంప్లీట్గా ఉండింటే మస్తు ఉంటుండే. అండ్ దీనిపైన కూడా గోపురాలు అవి ఉండేటివి, బట్ అవి దాడుల వల్ల మొత్తానికి మొత్తం డిమాలిష్ అయిపోయినాయి. ఇదంతా చాలా ఉండేది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది మెయిన్గా వచ్చేసి ఈ ఇప్పుడు మన ముందర ఈ ప్లేస్ ఉంది, ఈ ప్లేస్లో వచ్చేసి అప్పటి కాలంలో దేవుడికి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవి ఇక్కడిని ప్రదర్శించేవాళ్ళు. అండ్ ప్రజలందరూ కూడా ఇక్కడ ముందుండి వీక్షించేవాళ్ళు. సో ఇది మెయిన్, ఇది లైక్ ఒక కళ్యాణ మండపం టైప్ అనుకోండి చిన్నది ఈ గండికోటలో. అండ్ ఈ టెంపుల్ అనే కాదు, మసీద్ కూడా ఉంది దీని లోపలనే. అండ్ అది నెక్స్ట్ అక్కడికి వెళ్తాను. దాని తర్వాత ధాన్యాగారం కూడా ఉంది, అంటే లైక్ అప్పట్లో ఫుడ్ స్టోరేజ్ చేసేది స్టోరేజ్ రూమ్ అనమాట. సో అది కూడా నెక్స్ట్ అయితే చూపిస్తాను. అండ్ ఇదైతే ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే నాకు హంపీలో చూస్తున్నట్టు కొన్ని అంటే అదే స్టైల్లో ఉన్నాయి, లైక్ ఈ శిల్పాలు కానీ ఇవన్నీ కూడా. ఎందుకంటే విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళు కూడా ఈ ప్లేస్ని అయితే పరిపాలించారు కాబట్టి ఆ ఆనవాళ్ళు అయితే మనకైతే ఇక్కడ కనబడుతున్నాయి. అండ్ ఓకే, నేను లాస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికైతే కొంచెం బాగానే మెయింటైన్ చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళైతే. అండ్ ఇంతటితో అయితే ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం అవతల కొన్ని అదేది ధాన్యాగారం ఒకటి ప్లస్ మసీద్ అవి ఉన్నాయి. అండ్ సన్సెట్ వ్యూ పాయింట్ కూడా ఉంటుంది, చూద్దాం నెక్స్ట్ అక్కడికి వెళ్దాం పదండి. సో ఇప్పుడు మనం ముందు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి జుమ్మా మసీద్ అని చెప్పి అయితే ఉంది మన సన్సెట్ వ్యూ పాయింట్కి వెళ్ళే దగ్గర. సో దీని పక్కనే ఉంది కదా అది ధాన్య కర్మాగారం. దీనికి ముందర ఉన్నది బాయ్ డ్రింకింగ్ వాటర్ది పెద్ద కోనేరు అని చెప్పింది. చూద్దాం పదండి. ఇది పెద్ద కోనేరు, బట్ వాటర్ అయితే ఏం లేవు. నేను అప్పుడు వచ్చినప్పుడు ఫుల్ ఉండే, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఈసారి అయితే ఏం లేవు గైస్. జుమ్మా మసీద్ ఎంట్రన్స్, మసీద్ ఎంట్రన్స్ ఒక బ్యాచ్ అయితే వచ్చింది ఆల్రెడీ మనకంటే ముందే. ఓ సో ప్రజెంట్ అయితే ఫుడ్ స్టోరేజ్ చేసేది అయితే లైక్ ధాన్య కారాగారం అనేది ఉంది కదా, ఇదైతే క్లోజ్ చేసేసిండ్రు.
Control shop.
Control shop జప్కా ఓ జమానా మేక.
జబ్కా జమానా.
మా వాడు ఏమంటారు అంటే అప్పటి కాలంలో కంట్రోల్ షాప్ అంటున్నారు, ఆ జమానాది అది ధాన్య కారాగారం అనకుండా మనడు అందరికి అర్థమయ్యే భాషలో చెప్తున్నాడు కంట్రోల్.
తెలుగు.
ఎస్, కంట్రోల్ పోయి దొరుకుతాంట, పోయి తెచ్చుకోపోరాడా. Wow, finally the most beautiful ప్లేస్కి అయితే వచ్చేసినాం గండికోట. వచ్చేది అందరు దీనికోసమే, ఈ ప్లేస్ కోసమే. సో ఈ ప్లేస్కి రావాలంటే మీరు Perfect Planners travel company sponsor చేశారు నాకైతే, పర్ఫెక్ట్ ప్లానర్స్ ట్రావెల్ కంపెనీ వాళ్ళు. సో మీరు కూడా ఎవ్రీ Weekend అయితే వాళ్ళ కంపెనీ అయితే ట్రిప్స్ అయితే ఉంటాయి. మీరు కూడా రావాలి చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, వెళ్ళైతే మెసేజ్ చేయండి. సో ఈ ప్యాకేజ్ డీటెయిల్స్ ఇస్తే ఇస్తారు. ఇన్ కేస్ మీకు నాకు తెలిసినంత వరకు అయితే ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ Weekend ట్రిప్ అనుకోండి. సో మన బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది అమౌంట్ కూడా. సో ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్ ప్లేస్, అస్సలు మిస్ అవ్వకండి Weekend. నా కింద నొయ్యి ఉంది, దూకితే డైరెక్ట్ గొయ్యిలోకి వెళ్తాను.
చాలా డౌన్లో ఉంది,
చాలా డొగాదురా ఆయన. పైకి ఇలా ధైర్యంగా ఉంది ఫేస్, కానీ లోపల మాత్రం లబ్డబ్ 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 అని కొట్టుకుంటుంది.
ధైర్యంగా
లేదంటే మీకు ఇదే లాస్ట్ వీడియో అవుతుంది, లేదంటే రిప్ అని పెట్టాల్సి వస్తుంది మీరు కామెంట్.
నేనైతే ఫోటోలు దిగడానికి కూడా
నేను ఏమాత్రం చిన్న తేడా అటు ఇటు అయినా కూడా. బట్ అదిరిపోయింది కదా లొకేషన్.
ఏంటండి బాబు, నాకు కూడా స్టార్టింగ్లో హైట్స్ అంటే భయాలు ఉండేవి, కానీ ట్రావెలింగ్ చేస్తూ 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 హైట్స్ అంటే భయాలు పోయినాయి. అందుకే ఇప్పుడు ఇలా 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 ఈ డేర్ ఈ డేరింగ్ అయితే వచ్చింది. అలా అని చెప్పి మరి ఓవర్ స్మార్ట్గా థింక్ చేసామంటే గోవిందా గోవిందా. బట్ వెదర్ బాగుంది. సన్సెట్ చూద్దామని వచ్చాం కానీ మొత్తం క్లౌడీ క్లౌడీ ఉంది. దీని అమ్మ సన్సెట్ అయితే మిస్ అయిపోయినా. ఒకసారి ఊపిరా, ఒకసారి క్లౌడ్స్ చూడ ఎలా ఉంది సార్. సన్సెట్ మిస్ అయిపోయాం ఈరోజు. యాక్చువల్ నేను సన్సెట్ చూద్దామని చెప్పి ఒక మంచి టైం ల్యాప్స్ పెడదాం అనుకున్నా వచ్చి, అట్లా లేదు. గండికోట టాప్ వాచ్ టవర్ మీదకి అయితే వచ్చిన ఒకసారి వ్యూ చూడండి ఇక్కడ నుండి. జుమ్మా మసీద్ అటు సైడ్ వచ్చేసేమో పెన్నా రివర్. ఏ మన ఎంట్రన్స్ ఇందాక చెప్పాను కదా, పైన థర్టీ టూ ఫీట్ హైట్ ఉంది, ప్లస్ థర్టీన్ ఫీట్ వెడల్పు ఉంది నడవడానికి ఇలా. సో మేము ఇందాక ఎక్కిన వాచ్ టవర్ వచ్చేసి ఇక్కడ పైన ఉంది. ఎగ్జిట్ అయిపోతున్నాం గైస్. ఇదన్నమాట గండికోట వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఎవరైనా వచ్చి విజిట్ చేస్తే కామెంట్ చేసి చెప్పండి ఎంతమంది ఎన్నిసార్లు విజిట్ చేశారు, మీకు ఏ ప్లేస్ నచ్చిందో. So signing off from Gandikota, మళ్ళీ కలుద్దాం. Bye bye, see you.